హిట్లర్ చేతిలో మరణాయుధమై, అయాన్ రాండ్ చేతిలో అద్భుత కాండమైన ఫ్రెడ్రిక్ నీషే యొక్క దస్పోక్ జరతోస్త్ర బుక్లో నుంచి నిన్ను నువ్వు అధిగమించు అనే పాయింట్ గురించి చెప్పబోతున్నాను. తనని తాను ఎప్పటికప్పుడు అధిగమిస్తూ జీవితపు సవాళ్లను స్వీకరిస్తూ ప్రమాదకరంగా జీవించేవాడు ఎల్లప్పుడూ సజీవంగా ఉంటాడు. తనని తాను అధిగమించడాన్ని ఆపేసిన క్షణం, జీవితపు సవాళ్ళని ఎదుర్కొనే ధైర్యం లేని క్షణం అతను శ్వాస తీసుకున్నప్పటికీ మరణించినట్టే. జీవితం కూడా ఒక అదృశ్య శక్తితో తనని తాను అధిగమించాలనే ఒకే కోరికతో మరింత శక్తివంతంగా విజేతగా ఉండటానికి ఎల్లప్పుడూ ముందుకు సాగుతుంది. ఇది జీవితం యొక్క స్వభావం. మిమ్మల్ని మీరు అనుసరించకపోతే, మీపై మీకు ఆధిపత్యం లేకపోతే వేరే వాళ్ళు మిమ్మల్ని ఆదేశించడానికి, మీపై ఆధిపత్యం చెలాయించడానికి సిద్ధంగా ఉంటారు, ఉన్నారు కూడా. నేను సృష్టించేదేదైనా ప్రేమతో సృష్టిస్తాను. నేనే దానిని నాశనం కూడా చేస్తాను. ఎందుకంటే నేను దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. కాబట్టి జీవితం కూడా ఎప్పటికప్పుడు తనను తాను అధిగమిస్తూ ముందుకు సాగుతూనే ఉంటుంది. సత్యాన్ని తెలుసుకోవడం ద్వారా మానవుడు ఇంకా శక్తివంతుడవుతాడు. మానవుడు సృజనాత్మకత మార్గంలో కూడా విధ్వంసకారిగా ఉండాలి. పాత విలువలను నాశనం చేయడం ద్వారా కొత్త విలువలను సృష్టించాలి. కొత్త విలువను సృష్టించడం ద్వారా మానవుడు తనని తాను ఉన్నతంగా మలుచుకోగలడు. SuperMan ఎప్పటికప్పుడు తనని తాను ఉన్నతంగా మలుచుకుంటాడు. తనని తాను అధిగమించడమే తన మతం, తనకు తెలిసిన మతం. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోని ఒక్క Like చేయండి. నాలెడ్జ్తో మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ ఛానల్ని Subscribe చేసుకోండి.